Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. Friends, ఈరోజు మీకు మంగళగిరి ముచ్చట్లతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేసి వీడియోని చూడటానికి ప్రయత్నించండి. ఈరోజు మనం మంగళగిరిలోని railway station రీడెవలప్మెంట్ జరుగుతున్న పనులు అయితే చూపిద్దామని చెప్పి అయితే వచ్చాము. ఒక నెల క్రితం అయితే మనం ఈ video Mangalagiri railway station video అయితే పెట్టాము. ఇప్పుడు అందులో కామెంట్ అయితే చేస్తున్నారు ఎంతవరకు వచ్చింది ఏంటి అన్నది, అందుకని చూపిద్దామని చెప్పి మనమైతే వచ్చాం. ఇప్పుడు మనం అక్కడ ఉన్న పరిస్థితి ఎలా ఉంది ఏంటి, ఇంకా ఎంతవరకు పనులు అయినాయి అన్నది మీకు అయితే చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేసి వీడియో అయితే కంటిన్యూషన్గా చూడండి ఫ్రెండ్స్. ఎంట్రన్స్లో వచ్చేసి అయితే ఇలా చేస్తున్నారు. అప్పటికి ఇప్పటికి పనులు అయితే చాలా వరకు పూర్తి చేశారండి. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇక్కడ ఎంట్రన్స్లో ఈ లైటింగ్స్ పెట్టడానికి పెట్టిన లైటింగ్స్ అయితే చూశారు కదా, మోడల్స్ అయితే చాలా బాగుందండి. ఈ mangalagiri railway station మొత్తం పూర్తయిపోతే మంగళగిరికి చాలా మంచి railway స్టేషన్గా పేరైతే వస్తుంది. మనం ప్లాట్ఫామ్ ఒకటే వైపు అయితే వెళ్తున్నాం, ఇది ఎంట్రన్స్. అలానే అటువైపు కూడా నాలుగో ప్లాట్ఫామ్ వైపు అక్కడ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అటువైపు కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ప్రస్తుతానికి రన్నింగ్లో అయితే రెండే రెండు ప్లాట్ఫామ్లు ఉన్నాయని చెప్పి పాత వీడియోలో అయితే చెప్పాను కదా. ఇప్పుడు కూడా ప్రజెంట్ రన్నింగ్లో అయితే అయ్యే ఉన్నాయి. ఇంకా 2, 3 అనేది కూడా కన్స్ట్రక్షన్ అయితే ప్లాట్ఫామ్స్ రన్నింగ్లోకి రావాలి. ఇక ఇది అంతా మీరు చూస్తుంది వచ్చేసి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్న పార్కింగ్. ఈ పార్కింగ్ ప్లేస్ చూస్తే అసలు చాలా పెద్దదండి. కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఆటో స్టాండ్, అలానే పార్కింగ్కి అయితే ఇంత పెద్ద ప్లేస్ అయితే ఇచ్చారు. మామూలుగా అయితే ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ వన్ వైపు ఈ డిజైన్ అయితే ఇలా అయితే ఉండాలి. ఇటువైపు ఈ డిజైన్ వైపు ఇంకా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయితే చేయలేదు. మీకు అటు నాలుగో ప్లాట్ఫామ్ వైపు వెళ్ళి పనులు ఎంతవరకు వచ్చినాయో చూపిస్తాను, పదండి. ఇవి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ వన్ వైపు అనమాట. ఇంకా లోనకైతే వెళ్ళి చూపిస్తా పదండి. ఇదిగోండి, ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్లాట్ఫామ్ 1 ఇటు అటు పక్క వచ్చేసి ఇగో చూశారు కదా, 2, 3 అటువైపు కూడా పనులు జరగాలి. కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను. అలానే ఈ ప్లాట్ఫామ్ కూడా కొంచెం ఎక్స్చేంజ్ అయితే చేస్తున్నారు ఆ చివరి వరకు. అప్పుడు పెట్టిన వీడియోలో కూడా చూశారు కదా మీరు. అప్పుడు వచ్చినప్పుడు మనం ఆ ప్లాట్ఫామ్ వైపు ఉన్న పైన అవి ఫిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మొత్తం ఆ ఫిట్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా బల్లలు వేయడం పని ఒకటే అయితే ఉంది. చూడండి, మనం ఇప్పుడు ఈ స్టెప్స్ అయితే ఎక్కేసి ఆ ప్లాట్ఫామ్ 4 వైపు అయితే వెళ్ళి అక్కడ వర్క్స్ ఎంతవరకు జరిగినాయి అన్నది కూడా చూద్దాము. కొంచెం ముందుకెళ్ళి అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇగో చూసారు కదా, ఇది ఎక్స్చేంజ్ చేసిన ఈ ప్లాట్ఫామ్ ఎక్స్చేంజ్ చేసింది కూడా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా చైర్స్ వేసి పైన టాప్ వేయడమే ఒకటైతే పని అయితే ఉంది. ఇంకా ఇటైతే వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇక్కడ జనరేటర్కి ఇది మొత్తం అయితే బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా అయితే ఉందండి. మీరు చూసుకోవచ్చు. ఇది మొత్తం మంగళగిరిలో ఈ railway station పూర్తయిపోతే వేరే లెవెల్గా అయితే ఉంటుంది ఈ మంగళగిరి. అలానే ఈ మంగళగిరికి ఈ railway station ఇటు ఎయిమ్స్ హాస్పిటల్ కానీ, ఇటు మళ్ళీ వచ్చేసి అమరావతి, అలానే ఈ చుట్టుపక్కల నవులూరు గ్రామం, ఎర్రబాల గ్రామానికి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇగో చూస్తున్నారు కదా, లిఫ్ట్ అయితే ఆన్లోనే ఉందండి. ఇదిగోండి, మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ప్లాట్ఫారం 3, 4 అండి. అటు వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇటువైపు మీరు చూసుకుంటే ఇక్కడ ప్లాట్ఫారం 2 వైపు అయితే ఇంకా అక్కడ ఏమీ సెట్ చేయలేదు, ఇంకా అదో పనులైతే మిగిలింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అటు పక్క ప్లాట్ఫామ్ ఒకటి వైపు నుంచి అయితే వచ్చాం కదా, ఇది వచ్చేసి 2, 3, 4. ఈ ప్లాట్ఫామ్స్ కూడా ఇక్కడ లైటింగ్స్ పెట్టడానికి కూడా స్తంభాలు కూడా అయితే పెట్టారు. ఇవి కూడా పనులు జరుగుతున్నాయి. మీకు ఇటైతే వెళ్ళి అటువైపు ప్లాట్ఫారం 4 వైపు చూపిస్తాను.
ఈ ప్లాట్ఫారం 4 వైపు పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి. అటువైపు ప్లాట్ఫారం ఒకటి వైపు ఇంకా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. ఇది పూర్తయిన తర్వాత అయితే చేస్తారేమో చూడాలి. కానీ అటు 2 ప్లాట్ఫారం 2, 3, 4 వైపు కూడా అటువైపు పనులు చేయాలి. ఇప్పుడు ఇటైతే వెళ్దాం పదండి. ఇగో చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ లిఫ్ట్ అయితే ఎక్కి మనం ఇటు నుంచి వెళ్ళి అటైతే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఇటువైపు నుంచి ఎంట్రన్స్ అటు వెళ్ళి చూపిద్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇటైతే వచ్చేసి 2 ఎంట్రన్స్ గేట్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ 1. ఇది కూడా మొత్తం వచ్చేసి పార్కింగ్ రూట్ అండి ఇదంతా. ఇవి ఇలా చూసుకుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇది పోయినసారి పెట్టిన వీడియో కంటే ఇప్పటికి చాలా వరకు అయితే పనులు పూర్తి అయిపోయినాయి. ఇటు లోన మీరు ఇప్పుడు లోన చూసుకుంటే సీలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి, మీరు కొంచెం లోనకైతే వెళ్ళి చూపిస్తాను పదండి. ఇగో ఇది వచ్చేసి గేట్ 2 అండి, ఎంట్రన్స్ గేటు. ఇటైతే ఏంటంటే ఇటువైపు 4వ ప్లాట్ఫారం వైపు ఎంట్రన్స్ ఇటు నవులూరు వెళ్ళటానికి, అలానే ఎర్రబాలెం, అలానే మంగళగిరిలోని ఇంటర్నేషనల్ స్టేడియం అయితే ఉంది కదా, ఆ స్టేడియం వైపు మళ్ళీ ఇటు నుంచి అమరావతికి వెళ్ళడానికి దగ్గరగా ఉంటుందని చెప్పి ఇటువైపు కూడా ఈ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు చూడండి. ఇగో చూశారు కదా, ఇప్పుడు ఇగో ఇది మీరు చూస్తుంది మామూలుగా ఇప్పుడు ఈ డిజైన్ అయితే ఇలా అయితే రావాలండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇది మొత్తం పూర్తయిపోతే mangalagiri railway station వేరే లెవెల్ అయితే ఉండిద్ది. ఇప్పుడు మీకు లోనకైతే వెళ్ళి చూపిస్తాను ఎంతవరకు లోన అయింది అన్నది. ఇటువైపు నుంచి E15 road దగ్గరగానే ఉంటుందండి ఈ రైల్వే స్టేషన్కి. మామూలుగా ప్రజెంట్ ఇప్పుడు మంగళగిరికి 33 ట్రైన్లు అయితే ఆల్టింగ్ అయితే ఉన్నాయి. అలానే 18 ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, 10 డెమో ట్రైన్స్ ఉన్నాయి, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు కూడా అయితే ఉన్నాయి అండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఈ బిల్డింగ్స్ ఈ కన్స్ట్రక్షన్ సీలింగ్ చేయడానికి అయితే జరుగుతుంది పనులు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా. ఈరోజు వీడియో ఇదైతే ఇదండి. ఈ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లు అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.